ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో సైన్స్ ఇంకా ఓఎస్ఎస్ హెల్ప్ తో ఎందరి కలలు నిజమయ్యాయి. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ట్రిపుల్ సూసైడ్ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. కేసులో ముగ్గురి కాల్ డేటా, వాట్సాప్ చాటింగ్ కీలకంగా మారింది. వారం రోజులుగా Bhiknoor S I Sai Kumar, Bibipet constable Shruti, operator Nikhil గంటల తరబడి మాట్లాడినట్లు గుర్తించారు. బిక్కనూర్ ఎస్ఐ సాయి కుమార్ ఆత్మహత్యలపై యువతలో చైతన్యం కల్పించారు. ఆత్మహత్యలు వద్దు అంటూ చెప్పిన ఎస్ఐ ఆత్మహత్య చేసుకోవడం సిబ్బంది షాక్కు గురయ్యారు. బిక్కనూరులో ఆయన ఛాంబర్ బోసిపోయింది. మరింత సమాచారం మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
చైతన్యం కల్పించిన బిక్నూర్ ఎస్ఐ సాయి కుమార్ ఆత్మహత్య చేసుకోవడం తీవ్ర కలకలం సృష్టించింది. ఆ ఎస్ఐ ఆత్మహత్యతో ఒక్కసారిగా బిక్నూర్ వాసులు షాక్కు గురయ్యారు. ఆత్మహత్య చేసుకునేంత అవసరం ఏమొచ్చిందని ఆవేదన చెందుతున్నారు. ప్రస్తుతం మనతో బిక్నూర్ వాసులు ఉన్నారు. అసలు ఎస్ఐ వీళ్ళతో అనుబంధం ఎలా విధంగా ఉండేది, ఆత్మహత్యలు చేసుకోవద్దు అంటూ యువతలో ఎట్లాంటి చైతన్య కార్యక్రమాలు నిర్వహించారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎస్ఐ ఇక్కడ ఉన్నప్పుడు మీతో అనుబంధం ఎట్లా ఉంటుండే, ఆత్మహత్యల మీద ఆయన చాలా అనేక కార్యక్రమాలు చేసిందని చెప్తున్నారు, నిజమేనాది?
అవును, నిజమే. ఎందుకంటే మనం మేము మేము చూ మేము చూసాము సారు మా సార్ ఇక్కడికి మా బిక్నూరు మండలికి వచ్చి దగ్గర దగ్గర సుమారు పదహారు నెలలు గడుస్తూ గడుస్తూ ఉంది.
కొంచెం
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కటి సార్ ఏం చేశాడంటే ప్రతి ఒక్క విషయాన్ని ప్రజల్లో చైతన్యం నింపడానికి ప్రయత్నం చేశాడు. అంతేగాని వేరే దేనికి వేరే దానికి మాత్రం ప్రయత్నం చేయలేదు. ప్రతి మేము ఎటువంటి ప్రోగ్రామ్స్ పెట్టినా చాలా గేమ్స్ అనేది కండక్ట్ చేసాం. బిక్నూరులో ఒక ఒక మూడు మూడు నుంచి నాలుగు గేమ్స్ గేమ్స్ కండక్ట్ చేసాం యూత్కు. అటువంటి గేమ్స్ గేమ్స్కి వచ్చి సార్ అంటే సార్ ఒక
అంటే ఈ సూసైడ్ అంశాల విషయంలో ఏం చెప్పేటోడు? అంటే ఆత్మహత్యలు చేసుకోవద్దంటూ గతంలో ఇక్కడ ఒకళ్ళు చేసుకున్నట్టు గుర్తుంది.
అవునవును అంటే మీరు మీరు అడిగినది అడిగినది కరెక్టే. అది అది కూడా ఎవరో కాదు, మా కాలనీ వ్యక్తే. కాలనీ వ్యక్తి ఒక ఒక అతను ఉరి వేసుకుని చనిపోయాడు. ఉరి వేసుకుని చనిపోతే అప్పుడు ఎస్ఐ సార్ గారు మా దగ్గరకు వచ్చారు. అక్కడికి వచ్చి వాళ్ళ కా వాళ్ళ ఆ ఫ్యామిలీ మెంబర్స్కి కావచ్చు, ఆ చుట్టుపక్కల కాలనీ వాళ్ళ వాసులు కావచ్చు, ఒకరోజు ఒక ఒకరోజు ఇక్కడనే మన బిగ్ మన బిక్నూర్ పోలీస్ స్టేషన్ దగ్గరనే కూడా సార్ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రజలు ఎటువంటి పిరిగి పిరికిగా ఆలోచించద్దు, ఎంత పెద్ద సమస్య అయినా సరే ఎదుర్కోవాలి, అంతేగాని పిరిగిగా పిరిగిగా ఆత్మహత్యలు చేసుకోవద్దు అని చాలా చాలాసార్లు చెప్పారు.
ఆత్మహత్య.
సారే ఒక ఆత్మహత్య చేసుకున్నాడు అంటే మాత్రం మేము నమ్మం.
సో ఇది మొత్తం మీద అయితే యూత్ చాలా ఆవేదనతో ఉన్నారు. ఆత్మహత్యలపైన కౌన్సిలింగ్ చేసిన ఒక అధికారి ఆత్మహత్య చేసుకోవడం మాత్రం కలిసివేసిందని చెప్తున్నారు. ఇక్కడ మరికొందరు ఉన్నారు. అంటే ఎట్లా మీకు పదహారు నెలలుగా అనుబంధం ఎట్లా ఉంటుండే, ఆత్మహత్యల విషయంలో ఎట్లాంటి అంశాలు చెప్పేవారు వాళ్ళు?
ఆత్మహత్యల విషయంలో అయితే మన ఎస్ఐ సాయి కుమార్ సార్ అయితే ఎస్పెషల్లీ యువత చాలా బాగుండాలి, చెడు వ్యసనాలకు అలవాటు పడద్దు, ఆత్మహత్యలు కూడా ఎవరు చేసుకోవద్దు. ఆత్మహత్యలు చేసుకుంటే మీరు కాదు, మీతో పాటు కుటుంబాలు, దాంతోపాటుగా ఊరు కూడా చెడిపోయే అవకాశం ఉంటుంది. అట్లా చేసుకోవద్దు అని చెప్పేసి చాలాసార్లు కొన్ని కొన్ని కౌన్ సందర్భాలలో కౌన్సిలింగ్ ఇచ్చిండు. కొన్ని సందర్భాలలో సమావేశాలు కూడా ఏర్పాటు చేసినట్టు నాకు ఇన్ఫర్మేషన్ కూడా ఉన్నది.
కాబట్టి సారు అట్లాంటి సిచ్యుయేషన్కి పాల్పడ్డాడని చెప్పేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తలేను.
సో మొత్తం మీద ఎస్ఐ మృతి ఘటన మాత్రం గ్రామంలో కావచ్చు, ఇటు పోలీస్ స్టేషన్లో తీవ్ర విషాదాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, బిక్నూర్.